మాజీ మంత్రి పేని నానిపై జనసేన నాయకుడు రజక కార్పొరేషన్ డైరెక్టర్ తాతపూడి గాని తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు పవన్ కళ్యాణ్ పై అసభ్య వ్యాఖ్యలు చేసిన మచిలీపట్నం ఆర్ఎంపి డాక్టర్ గిరిధర్ విషయాన్ని రాద్దాంతం చేయడం హేయమైన చర్య అని అన్నారు గణేష్ మాట్లాడుతూ కుల రాజకీయాలు పేర్ని నానికి వెన్నతో పెట్టిన విద్యగా మారాయని గిరి చేసిన వ్యాఖ్యలు బాధాకరమని పేర్కొన్నారు అన్ని కుల మతాలకు సమాన ప్రాధాన్యత ఇచ్చే జనసేన పార్టీకి ఇది అవమానమని అన్నారు గిరి వ్యాఖ్యలను ఖండించిన జనసేన కార్యకర్త

ఒక ఆర్ఎంపీ డాక్టర్ గిరి అనే వ్యక్తి ఒక సోషల్ మీడియా మైక్ మైకోటి పట్టుకుని ఒక వ్యక్తి అడిగాడు కళ్యాణ్ గారి గురించి అడిగినప్పుడు ఈ గిరి అనే వ్యక్తి ఆర్ఎంపీ డాక్టర్ నోటికి ఏది వస్తే అది ఎంత దారుణంగా మాట్లాడాడంటే ఆ మాటలు నేను చెప్పకూడదు మా నోట్లోంచి అంత ఘోరంగా దూషించాడైనా ఆ గిరి అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని బైకు చేతులు ఉంది కదా అని చెప్పి నోరు పారేసుకోవడం అనేది ఎంతవరకు సభ దీన్ని మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే జగన్కి అత్యంత విశ్వాసంగా ఉండే వ్యక్తి ఆయనే పేరు పెట్టుకున్నాడు మేము ఏదో ఒక్క మా అంటాడని చెప్పినా చెప్పిన అది కూడా మేము అనో విశ్వాసంగా ఉండే వ్యక్తి దాన్ని పొలాన్ని అంటగడుతూ ఆయన ఒక ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది పేరు నాని గారు ఇక్కడ కుల మత ప్రాంతాలకు అతీతంగా రాజకీయం మా సిద్ధాంతాలు ఉన్నాయి జనసేన పార్టీకి ఏడు సిద్ధాంతాలు కులాన్ని కలిపి ఆలోచన విధానం మతాలని కులాలని కలిపి ప్రతి దాని మీద కూడా స్పష్టమైన ఒక అవగాహనతో పార్టీ జనసేన పార్టీ అనేది వెళ్తూ ఉంది మీరు కళ్యాణ్ గారికి జనసేన పార్టీ జనసేన పార్టీ నాయకులకి మీరు కులాలు అండగట్టేసి రాజకీయం చేయాలనుకుంటే దాని చెత్త రాజకీయం కొట్టలేదని చెప్పి ఈ సభ ముఖంగా పెరిగినా అని తెలియజేస్తా ఉన్నా నువ్వు నా పేరు నాని వేరే కులాలు లేవా వేరే కులాల మీద దాడి చేస్తారా రజకొలం అన్నా కులాలకు సంబంధం ఏంటిది నేను ఒక రజక కోలు వస్తుండే మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు నాకు రాష్ట్ర డైరెక్టర్గా పోస్ట్ ఇచ్చారు నాకు ఇక నా పక్కన నా సోదరులు అందరూ రజకులే ఇది కులానికి మీరు ఎందుకంటే కడతారు ఒక వ్యక్తి అన్నాడు ఒక ఆర్ఎంపి డాక్టర్ ఒక వ్యక్తి అన్నాడు ఒక మాట అన్న మాట తప్ప రైటా నీ గుండెల మీద చేసుకున్న మాట నీకు నిజాయితీ నీకు నీతి నిజాయితీ ఉంటే నిబద్ధత నీ దగ్గర ఉంటే అది కులానికి అంటగట్టే విషయమా అంటకట్టిన విషయా గుండెలు మీద చేసుకుని మాట్లాడు నోరుంది ఉంది పొంద కాదని చెప్పి ఎవడైనా సరే నోరు పారేసుకుంటే ఫ్యూచర్లో రానున్న రోజుల్లో చాలా ఇబ్బందులు పడాలి అది ఎవరైనా నేనైనా సరే నువ్వైనా సరే ఎవరైనా సరే ఎవరో ఎక్కువగానే అధికారంలో ఉండరు అధికారంలో ఉన్నా లేకపోయినా మా నోరు ఇప్పుడు అదుపులోనే ఉంటుంది మేము ప్రజల పక్షంలో ఉండే వ్యక్తులు కాబట్టి మేము నోరుని చాలా కంట్రోల్ పెట్టుకుని మాట్లాడతాము మీరు ఏం మాట్లాడుతున్నారు నాని గారు మీరు మీరు కులానికి అంటగడతారు ఇది ఆయన కొలం ఏంటో తెలుసా ఈయన వెళ్ళినప్పుడు వెళ్ళి అడిగినా పొలం ఆయన కొలం ఏంటో ఒక ఆరం పెట్టాడు ఒక వా చెత్తవాగుడు ఒక వాగుడే వాగేడు ఆ వాగుడిని ఖండిస్తూ వెళ్ళి కేసు పెట్టారు మా జనసేన నాయకులు గారు